నన్ను కనిపించమని అడుగుతున్నారు. ఇదేమో ఫ్లిప్ అవ్వడం లేదు వీడియో తీసినప్పుడు అనమాట. సో అందుకని చెప్పేసి నేను అమ్మకి మాత్రమే తీసుకొని వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు కూడా కెమెరా ఇక్కడుంది, వీడియో ఎటు అవుతుందో నాకు తెలియట్లేదు, రికార్డింగ్ నేను ఎటు చూస్తున్నాను. అదేమో కెమెరా ఫ్లిప్ అవ్వడం లేదు, ఫ్లిప్ మోడ్లో ఉంటే నేను తిప్పి మాట్లాడుతూ చూపించేదాన్ని. ఇలా క్రాస్గా తీస్తున్నాను కదా, సో అందుకని చెప్పేసి అలా. ఇదిగో అమ్మ, అమ్మని మరియమ్మన్ కింద అలంకరణ చేశాను, సారీ మారియమ్మన్, ఏదో అలా చూసుకోవాలనిపించి సరే అని చెప్పేసి అమ్మకి అలా అలంకరణ చేశానండి. చూడండి నేను ఇప్పుడు చూపిస్తాను. ఇదిగో అమ్మ, ఒక చిన్న వీడియో తీసేస్తే మీరు కూడా చూసుకుంటారు కదా అని చెప్పేసి ఈ విధంగా అమ్మని పుష్పార్చన చేసుకున్నాను. చక్కగా తనివి తీరా చేసుకున్నాను అబ్బా. కూర్చొని అన్నీ చదువుకొని, అన్నీ అంటే ఏం లేదులేండి, అదే ఖడ్గమాల చదువుతాను అమ్మకి ప్రతిరోజుని. ఖడ్గమాల చదువుకొని చక్కగా శ్యామలాదేవివి పదహారు నామాలు చదువుకొని, అమ్మది శ్యామలమ్మ అష్టోత్తరం. ఈ తొమ్మిది రోజులు నేను ఇవే చదువుకున్నాను నా నిత్య నామస్మరణ చేసుకుంటూ. ఎందుకంటే తెలిసిందే కదా ఇంకా మన హడావిడి, ఈ టైంకి అయితే ఇంకా పువ్వులు గుచ్చుకొని కూర్చుంటాను, పువ్వులన్నీ వేసుకొని. ఇప్పుడు ఆ పువ్వులన్నీ అమ్మ మీద వేసేసాను అనమాట. చక్కగా స్తోత్రాలు అన్నీ చేసేసుకొని అమ్మకి పువ్వులన్నీ వేసేసి బుజ్జి బుజ్జిగా ఏమైనా తప్పులుంటే క్షమించేసాయమ్మా అని చెప్పేసుకొని అమ్మని కూడా ఇలాగో మందారాలతో పెట్టేశాను చక్కగా. ఇంకా సరే రోజుకి చూడీదార్తోనే ఉంటున్నాను కానీ ఇంకా శుక్రవారం ఈరోజు అమ్మతో పాటు చక్కగా తెలిసిందే కదా ఇప్పుడు ఈ అలంకరణ ఉంటుంది, మళ్ళీ సంవత్సరం ఎలా ఉంటుందో నాకు తెలీదు. అమ్మ అలంకరణ ఎప్పటికప్పుడు మారిపోద్ది, అంత కొత్తగా ఉంటుంది అసలు మనకి. అందుకని చెప్పి మిస్ అవ్వకుండా ఫొటోస్ మాత్రం తీసుకుంటాను గుర్తుగా అమ్మతో, అది మాత్రం అసలు మిస్ అవ్వను. ఎందుకంటే నేను సంకల్పం ఏం చెప్పుకోలేదు, నిష్టగా నేను చీరలే కట్టుకొని చేస్తాను అని చెప్పలేదు. మొన్న దేవీ నవరాత్రులకి చెప్పాను కానీ ఈసారి చెప్పుకోలేదు, ఎందుకంటే స్కూళ్ళు అన్నీ ఉంటాయి కదా, నా హడావిడి నాకు ఉంటుందమ్మా అని చెప్పేసి ఇంకా నేను చూడీదారులతోనే ఉండిపోయాను. సరే ఇంకా లాస్ట్ రోజు అని చెప్పి నేను కూడా అమ్మకి మ్యాచింగ్గా ఎరుపు చీర కట్టేసుకొని మందారం పెట్టేసుకొని అమ్మకి అన్నీ పెట్టేసి చక్కగా ఫోటోలు తీసేసుకున్నాం మేము. తీసేసుకున్నాం. ఏమైనా తప్పులుంటే క్షమించమని చెప్పేశాను, తెలుసు కదా కొంచెం నేను కూడా అల్లరి ఎక్కువ చేస్తా అమ్మ దగ్గర అనమాట. అందుకని చెప్పేసి క్షమించమని చెప్పేస్తే అమ్మ ఏమందు చక్కగా. అది చూసారు కదా అమ్మ బుజ్జమ్మ. ఇంక రేపటి నుంచి మేము రాము, వీడియోస్ రావు, ఫొటోస్ రావు మావి అమ్మవి.
అంటే ఇప్పుడు సాయంత్రం వీడియో ఉంది, అది ఎడిట్ చేసి పెడతాను రీల్ కింద. ఇంకా చక్కగా మీ పూజలు మీరు చేసుకోండి, మా పూజలు మేము చేసుకుంటాం. ఏమన్నా ఉంటే వాట్సాప్లో అప్డేట్ పెడతాను. కొంచెం ఫ్రీ అయ్యాక అప్పుడు మళ్ళీ ఏమన్నా సరే నేను చదువుకున్నవి ఏమన్నా సరే పోస్టుల రూపంలో పెడతాను. బట్ ప్రజెంట్ అయితే ఇవన్నీ చేసుకున్నప్పటికీ నాకు చాలా టైం పడుద్ది. ఇదిగో చూడండి బుజ్జి తల్లి చీకట్లో ఎంత బాగుంటుందో, మర్చిపోయిన చూపించడం చీకట్లో. ఇదిగో అమ్మా అమ్మా కొంతమంది అడుగుతున్నారు నాకు చాలా బాధగా ఉంటుందేమో అని. నేను అలా లేదండి, అవన్నీ నేను వదిలేసాను, ఎప్పుడో బాధపడను. అమ్మ ఎప్పుడూ ఇక్కడే ఉంటుంది. అలంకరణ పరంగా చేసుకున్నాను, ఆనందించాను, అయిపోయింది అంతే. నవరాత్రులు అయిపోయాయి, ఇంకా అయిపోయింది, యథాస్థానం అన్నమాట. ఇంక రేపు అమ్మని చక్కగా అన్నీ తీసుకొని మళ్ళీ మన అమ్మలు ఉన్నారు కదా, కామాక్షమ్మ ఫోటో చూసినా చాలు, అలాగా నాకు ఇబ్బంది ఏం లేదు. నేను అలా ఏం పెట్టుకోను మనసుకి, అంత డీప్లో లేనులేండి. ఒకప్పుడు ఉండేది, అవి చెప్పేసాను ఆల్రెడీ ముందు ఆ విషయాలన్నీ కూడాని. ఇప్పుడు ఏంటంటే ఈ సమయాన్ని ఆనందిస్తానన్నమాట అంతే. పూజలు చేసుకున్నంతసేపు చేసుకుంటాను, చక్కగా అయిపోయాక యథాస్థానం అమ్మల్ని పెట్టుకొని వాళ్ళని చూసుకొని మురిసిపోతాను నేను. కాబట్టి బాధపడిపోయి దుఃఖపడిపోయి అవన్నీ త్రీ ఇయర్స్ బ్యాక్ వదిలేసాను, అయిపోయాయి ఆ స్టేజెస్ అన్నీ ఎప్పుడో అమ్మ దాటించేసింది నన్ను. అప్పుడైతే సంవత్సరానికి ఒక్క నవరాత్రి చేసేదాన్ని కాబట్టి అలా ఉండేదాన్ని. ఇప్పుడేముంది, టూ మంత్స్ అవుతే మళ్ళీ ఇంకో నవరాత్రి, అలానే ఇంకమ్మ అలా అలవాటు చేసేసింది. అది కాక ఏదో ఒక పూజ, నిత్య పూజ, ఏదో ఒక అలంకరణ, పువ్వులు ఉంటాయి, ఎప్పుడు మనసు ఏది చెప్తే అలా చేసుకుంటూ వెళ్ళిపోవడం అలవాటు అయిపోయింది. కాబట్టి ఇంకా అంత బాధపడిపోవడానికి నాకేం లేదు, నాకు రొటీన్ ఇదంతా నార్మల్ అయిపోయింది. అది బుజ్జి తల్లి చూడండి ఎంత బాగుందో అసలు, రెండు కళ్ళు స అదేంటి సరిపోవడం లేదనమాట అమ్మని చూడడానికి, చాలడం లేదు. ఇదిగో అలా వేపాకుల్లో నుంచి ఇలా అమ్మని చూసుకోవాలి మనం, ఇలా ఇలా తొంగే చూసుకోవాలి, అప్పుడు ఎక్కడుంది అమ్మ అని చెప్పి. అదిగో ఎంత బాగుంది చూడండి చూడ్డానికి. అది హాయ్ బాబోయ్, బోల్డ్ దిష్టి తగిలి ఉంటుంది ఈరోజు అమ్మకి. దిష్టి తీయాలి రాత్రి, చాలా దిష్టి తీసేస్తాను. సరే అయితే ఇంకా చూసుకున్నారు కదా, సంతోషం. ఇకుంటాము. మళ్ళీ నెక్స్ట్ నవరాత్రి మనకి రామ నవరాత్రులు, లలితాదేవి నవరాత్రి, ఉగాది నుంచి శ్రీరామనవమి వరకు, ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య. ఇక ఇలాగే వేపాకులు, తర్వాత భోగం అమ్మకి చక్కగా నైవేద్యం పెట్టుకొని మీరు చేసుకోవచ్చు చక్కగా. కొత్త అమావాస్య కూడా మంచిది ఆరోగ్యరీత్యా. ఈ టైంలో అమ్ అమ్మవారు వస్తూ ఉంటుందండి ఎక్కువ అందరికీ, కాబట్టి మళ్ళీ భయపడిపోకండి. ఆ విషయానికి కూడా నాకు చాలామంది పాపం మెసేజెస్ చేస్తూ ఉంటారు. కొత్త అమావాస్యకు ముందు ఇవన్నీ నార్మలే, మనకి అమ్మవార్లు అన్నీ పుయ్యడం అది నార్మలే, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పిల్లలకే వస్తాయి కాబట్టి ఒకరికి వచ్చినప్పుడు సపరేట్గానే ఉంచాలండి, కలిపేసుకోండి వేరే పిల్లలతోటి, మళ్ళీ వాళ్ళకి కూడా తొందరగా వచ్చేస్తుంది. జాగ్రత్తగా చూసుకోండి, సరేనా? ఇకుంటామే మేము.
శ్రీమాత్రే నమః.